ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు ఏప్రిల్ 21 తేదీ సోమవారం నాడు మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, వీడియో మాత్రం చూడకపోతే భారీగా నష్టపోతారు తులారాశి వారు. మరి ఎందుకు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలనుకుంటే కనుక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే అసలు మీకు ఏప్రిల్ 21 తేదీన ఏం జరగబోతుందో తులారాశి వారికి పూర్తిగా అర్థమవుతుంది, చక్కగా ఒక క్లారిటీ అనేది వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
So video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. పారిజాత యోగం. ఈ యోగం అనేది జాతకంలో ఏర్పడే శుభప్రదమైన యోగం. ఇది వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని, సంపదను, ఆస్తిని, ఆధ్యాత్మిక ఎదుగుదలను వీటన్నిటిని ఇవ్వడం జరుగుతుందండి. వీటన్నిటికీ కారణం కూడా ఆ యొక్క యోగమేనండి. అయితే ఏప్రిల్ 19వ తేదీన ఏర్పడినటువంటి ఈ యొక్క పారిజాత యోగం కారణంగా, శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన యోగం కారణంగా జాతకంలో ఇది ఉన్నవారు సంపదను దండిగా పొందుతారండి. సమాజంలో చక్కటి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సవాళ్లను అధిగమిస్తారు. అయితే ఈ క్రమంలో ఈ యొక్క పారిజాత యోగం అనేది కొన్ని రాసుల వారికి బాగా కలిసి రాబోతుంది రాబోయే రోజుల్లో. ఆర్థికంగా కూడా ఈ యొక్క రాశి వారికి లోటు లేకుండా ఉంటుంది. మరి ఈ యొక్క ఏప్రిల్ 19న ఏర్పడినటువంటి ఈ యొక్క పారిజాత యోగం కారణంగా, అంటే ఏప్రిల్ 21 తేదీ నుంచి కూడా తులారాశిలో జన్మించిన జాతకులకు ఈ యొక్క పారిజాత యోగం బాగా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఎందుకంటే పారిజాత యోగం అనేది ఈ సమయంలో తులారాశికి గ్రహాల అనుకూలత వల్ల ఈ యొక్క తులారాశి వారికి రాబోయే రోజుల్లో ఈ యొక్క పారిజాత యోగం అనేది బాగా యోగించబోతుంది. దాంతో వీరికి ఆర్థికంగా అదేవిధంగా ఏ రకంగా చూసుకున్నా ఈ యొక్క రాశి వారు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా నెంబర్ 1గా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో స్థిరాస్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు తులారాశి వారు. స్నేహితులు, బంధువులు, సన్నిహితులతో కలిసి విందులు, వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. జ్ఞానాన్ని ఆర్జిస్తారు. తెలివితేటలు పెరుగుతాయి. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బాగా ఆలోచించి మరీ తీసుకుంటారు. అవన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. మనశ్శాంతిగా జీవిస్తారు. మీ తెలివితేటలు ఇతరులకు నిర్ణయాత్మక శక్తిగా మారుతూ ఉంటాయన్నమాట. ఇక అదేవిధంగా ఈ రాశి వారి విదేశీ ప్రయాణానికి అవకాశాలు ఉన్నాయి. న్యాయ సంబంధ విషయాల్లో కోర్టు తీర్పు వీరికి అనుకూలంగా వస్తుంది. పూర్వీకుల నుంచి ఆస్తి సంక్రమిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇవన్నీ లాభసాటిగా మారుతాయండి. సవాళ్లను అధిగమించి వాటిని ధైర్యంగా ఎదుర్కొని డబ్బును సంపాదిస్తారు తులారాశి వారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇక అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చండి. పారిజాత యోగం వల్ల సొంత ఇంటిని కొనుగోలు చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అవి సంపద పెరగడానికి కారణమవుతాయి. ఈ యొక్క రాశివారు ఈ సమయంలో రాజకీయాల్లో బాగా రాణిస్తారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి పారిజాత యోగం వల్ల కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళి మీకు వచ్చే సమయంలో కనుక ఒక గొప్ప జ్ఞాని ఎవరైనా సరే మీకు పరిచయం అవుతారండి. దానివల్ల మీరు వారి ఆ యొక్క యోగి ఎవరైతే జ్ఞాని ఉంటారో మీకు వారు ఇచ్చినటువంటి సలహాలు ఎంతగానో ఉపయోగపడతాయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీరు ఏ రకంగా చూసుకున్నారండి తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ధన ప్రవాహం కలుగుతుంది తులారాశి వారికి. అదేవిధంగా మీరు ఊహించని రీతిలో డబ్బు మీకు వస్తూనే ఉంటుంది. మీకు డబ్బు సంబంధించి ఎలాంటి లోటు కూడా ఉండదండి. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీకు గతంలో ఏమైనా సరే మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో అవి పెండింగ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అవి మళ్ళీ రీస్టార్ట్ అవుతాయండి. వాటిని విజయవంతంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం మీలో ఏర్పడుతుంది. ఇక ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగమే మీకు లభిస్తుంది. ఆదాయం భారీగా పెరుగుతుంది. జీవితంలో వృద్ధిని సాధిస్తారు. డబ్బుకు సంబంధించి నష్టపోయే ప్రమాదం అస్సలు ఉండదండి. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తు కోసం పొదుపు చేయడం, తెలివిగా పెట్టుబడి పెట్టడంలోనే మీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే రాజకీయాలు మీకు బాగా కలిసి వస్తాయి. సీనియర్ నాయకుల నుంచి చక్కగా సపోర్ట్ లభిస్తుంది. ఉద్యోగాల్లో ఉన్న వారికి పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగం నుంచి కలిసి వస్తుంది. వారికి ప్రమోషన్స్ కూడా ఉన్నాయి. అంటే రాబోతున్నాయండి. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా సోమవారం నుంచి అండి. సోమవారం నుంచి మీకు ఎప్పుడైనా సరే ప్రమోషన్స్ వచ్చేందుకు మీకు చాలా దగ్గర సూచనలు కనిపిస్తున్నాయండి. ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి ఆ విధంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, కోరుకున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్ రావడం ఇలా జరుగుతుంది. ఇక అంతేకాకుండా అకస్మాత్తుగా ధనం కూడా ఊడిపడుతుందండి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అక్కడి నుంచి డబ్బు రావడం జరుగుతుంది. అంటే మీరు ఎప్పుడైనా క్రితంలో ఎవరికైనా అప్పు ఇచ్చి వదిలేసి వాళ్ళని ఎంత అడిగినా ఇవ్వరు అని వదిలేసుకుని ఉంటే అవి ఖచ్చితంగా మీ డబ్బు కాబట్టి, మీరు మీ యొక్క కష్టార్జితం కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బు మీకు అందుతుందండి. దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా వనరులు అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగస్తులు మంచి ప్రయోజనాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి ఈ సమయంలో చక్కగా క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం అలవాటు చేసుకుంటే మీకు అసలు తిరిగే ఉండదండి. అన్ని పనులు కూడా విజయం మీ సొంతం అవుతుంది. మీరు అనుకుని ఉండరండి, మీకు ఎన్నో రకాలుగా కూడా తులారాశి వారు మీకు రాబోయే రోజుల్లో ప్రతి దైవం కూడా మీకు తోడుగా ఉండటం వల్ల ప్రతి గ్రహం కూడా మీకు చాలా అంటే చాలా అందుబాటులో ఉండి మీకు ఏది కోరుకుంటే అవి ప్రసాదించడం జరుగుతుందండి. వృత్తిపరంగా మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవచ్చు, కానీ మీ యొక్క దృఢ సంకల్పం, కష్టపడే తత్వం మిమ్మల్ని వాటిని అధిగమించడానికి సహాయపడతాయి. ఇక సహోద్యోగులతో వాదనకు దెక్కకుండా, అంటే ఈ విధంగా దెక్కకుండా ఉండడానికి ప్రయత్నించండి. మీ పనిపై దృష్టిని పెట్టండి తులారాశి వారు. ఇక ఆర్థికంగా ఈరోజు మీకు అనుకూలంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఖర్చులు గుర్తుపెట్టుకోండి, మీకు డబ్బు వస్తుంది, అలాగే ఖర్చులు పెరిగేందుకు అవకాశాలు కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు thularasi వారు డబ్బు మీకు వస్తున్నప్పుడు వాటిని ఎంతో కొంత మీరు సేవ్ చేసుకోవాలన్న ఆలోచన ఉంటే కనుక మీకు ఒకవేళ ఏదైనా ఖర్చు వచ్చినా కూడా తక్కువగా ఖర్చు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటారో అంత పెద్ద మొత్తంలో డబ్బులు సేవ్ చేసుకోగలుగుతారు. ఇకపోతే విద్యార్థులు చదువుపైన మరింత శ్రద్ధ పెడితే మంచి మార్కులు మీరు ఏదైతే అనుకుంటారో అంతకు మించిన మార్క్స్ వస్తాయండి. ఇక ప్రేమ జీవితం మాత్రం చూసుకున్నట్లయితే సాధారణంగానే ఉంటుంది. మీ భాగస్వామితో సమయం గడపడానికి ప్రయత్నించండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా కూడా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు కాస్త బెటర్గానే ఉంటాయండి. మీ కృషికి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి నష్టం జరగదు. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష పండితులు. ఇక ఈ యొక్క సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీ కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం విషయంలో ఎటువంటి సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క భాగస్వామితో మీ బంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుందండి. స్నేహితులతో పిక్నిక్స్కి అలా విహారయాత్రలకు వెళ్లేందుకు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతి పనిలో మీరు ఏ పని చేపట్టినా కూడా ఆ ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే కనుక మీకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక ఈ యొక్క రాశి వారికి కొంత ఒత్తిడితో కూడుకున్న రోజులుగా కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే మంచి రోజులు నడుస్తాయండి. పనులు సకాలంలో మీరు పూర్తి చేసుకోవచ్చు. సహోద్యోగులతో విభేదాలు వచ్చినా కూడా అవి మళ్ళీ సమసిపోతాయండి. ఇక ఆర్థికంగా ఈరోజు మీకు ఖర్చులు పెరిగేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన వాటిపైన డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్తలు వహించండి thularasi వారు. ఇక అదేవిధంగా మీకు ఆ యొక్క ఏదైతే పారిజాత యోగం ఉందో ఆ యొక్క యోగం కారణంగా మీకు రాబోయే రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. మీరు కోరుకున్నది మీ వద్దకు వస్తుంది. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించి ఉండరండి, ఆ విధంగా ఊహించినటువంటి ధనలాభం పొందేందుకు అవకాశం ఉందండి. మీ కుటుంబం విషయంలో కూడా ఆనందం వెల్లి విరుస్తుంది. మీరు చాలా అంటే చాలా ఉన్నతవంతులుగా, ధైర్యవంతులుగా, అదేవిధంగా ధనవంతులుగా మారేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక ఈ యొక్క రాశి వారికి కనుక మనం చూసుకున్నట్లయితే సహోద్యోగులతో సఖ్యత పెరగడానికి మీరు మరింత ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వారు మీతో కలిసిపోతారు. ఆర్థికంగా డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ఖర్చులు కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి సంబంధించి అన్ని రకాలుగా ఓవరాల్గా మనం ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు thularasi వారు. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ 21 తేదీ సోమవారం నాడు మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీరు ఈ వీడియోని చూశారు కాబట్టి మీకు ఎటువంటి నష్టం కలగకుండా మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మనకి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకోబోయే ముందు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.